మందు తాగేటప్పుడు ఎక్కువగా మాట్లాడే టాప్ 10 మాటలు. నెంబర్ 1, ఏంటో మందు ఎక్కుతలేదురా, కల్తీ మందు అనుకుంటా. నెంబర్ 2, అరే ఒక్కటే ఒక పెగ్గు లేదా ఒక బీర్ తాగుతా అంతే, నన్ను ఫోర్స్ చెయ్యొద్దు. నెంబర్ 3, ఇగో నేను తాగి మాట్లాడుతున్నా అనుకోకు, చెప్తున్నా. 4, రేయ్ కేసు బీర్లు దింపకుండా తాగుతారా, నా కెపాసిటీ తెలియదురా నీకు. 5, నువ్వు నా జాన్రా, నీకోసం ప్రాణం ఇస్తారా. 6, నీకేమైనా అవసరం వచ్చిందనుకో ఒక్క ఫోన్, ఒక్క ఫోన్ కొట్టు అంతే. 7, ఇప్పుడు ఏమంటావు, పోయి కొడదామా చెప్పు, ఇప్పుడు కొడదామా? 8, మామా నా గురించి నీకు తెలియదు, నేనెంత తోపో ఎవరికి చెప్పుకోను. 9, నేను బండి నడుపుతా, నమ్మకం లేదా నా పైన? 10, అరే మందు ఎక్కువైపోతుందిరా, రేపటి నుంచి మానేస్తా. కోటి రూపాయలు ఉన్నోడు కూడా చేయలేని ఎంజాయ్ కోటర్ తాగినోడు చేస్తాడు.